హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఎవరో బియ్యాలు ఎంత అనుకుంటున్నారా? ఏం లేదన్నా, మునుకులకైతే వేసింది మా మమ్మీ ఈరోజు. నేను వీడియోలో చెప్పాను కదా గొంతు బాగాలేదని, ఇంకా అట్టే ఉందా గొంతు, ఏం తగ్గలేదు. వాయిస్ అయితే పెడుతున్నాను అయినా మీకోసం. ఇన్ని రోజులు పెట్టలేదు వాయిస్, భోగి రోజు పెడుతున్నాను నేను. ముందుగా హ్యాపీ భోగి మీకు. చూడండి బాగా వేయించుకుంటున్నాం. బియ్యాన్ని అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనుకుంటున్నారా? చూడండి మీరు నెక్స్ట్ ఏంటి ఇగో ఏంటి, బియ్యాన్ని అయితే బాగా వేయించుకుంటూనే ఉండాలి. అవి ఎట్లాగ ఉండాలంటే చూపిస్తా చూడండి. అలాగే వరకు వేయించుకొని దాంట్లో ఎలాగున్నాయో అట్లాగే వేయించుకొని జల్లెడ పట్టుకోవాలి. పట్టుకుంటే దాంట్లో ఉండే చెత్త అంతా కిందకి వెళ్ళిపోతుంది అని నాకు చెప్పారు, అది మీకు చెప్పాను. డబ్బుల్లో వేసేసేది అంతే. ఓకే చూసారా, పిండి పిండిలో అది ఏంటంటే ఏదో పొడి చెప్పారు ఫ్రెండ్స్, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఉప్పు తగినంత, కారం తగినంత, డాల్డా కరగబెట్టుకున్న డాల్డా తగినంత, ఇంగువ నీళ్ళు కరగబెట్టుకుని తగినంత వేసి కలుపు. Mixie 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 mixie. ఓ యశుబ్రోకి వెళ్ళిపోకండి, నేను యశుబ్రోని కాదు చెప్తున్నారని నేను కూడా ఊరినే చెప్పాను. కలుపుతున్నాను పిండి అయితే నేను. చూడండి ఎలా కలుపుకున్నాము. స్టాండ్ పెట్టి తీసిందని చెప్పి ఇలా ఇలాగొచ్చింది వీడియో. జెస్సీ పాలు వేస్తే పోస్తుంది మమ్మీ, దేనికోకు నాకు కూడా తెలీదు. జెస్సీ పాలు పోస్తే ఏమవుతుందో మీరే చెప్పండి, ఏమైనా అవుతుందా ఫ్రెండ్?
ఏమో నాకు తెలియదు ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పోసేసింది జెర్సీ పాలు. పిండి కలిపి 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 అప్పుడు కూడా అవ్వదు ఫ్రెండ్స్, కలుపుతూనే ఉంటుంది మా మమ్మీ. చూడండి ఫార్టీ సెవెన్ మినిట్స్ ఏం చేసి చూపిస్తా, ఈ ఒక్క నిమిషం ఇదే చూడండి. అమ్మా చూడండి చూడండి బాగానే చూడండి చూడండి, కచక్ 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 కరం కరం అనే మురుకులు రెడీ అవుతాయి. ఎప్పుడు ఎక్కడ అనుకుంటున్నారా? ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కూడా కాదు, టూ సెకండ్స్ చూస్తూ ఉండండి. వెయిట్ here, చూపించేస్తాను మురుకుల్ని. సరేనా? సరే సరే రా, నువ్వు చెప్తే మేము వెయిట్ చేయకుండా ఉంటామా అను అను చాలే అన్న, చెప్పకాకుండా అనుకోకాకుండా నా ఊరినే చెప్పాను. అది మీరు సపోర్ట్ చేయడం వల్లే నేను ఎంత హైట్ ఎగరగలిగాను. యాభై మంది సబ్స్క్రైబర్స్ వచ్చాడు మనకి, ఇంకా ఏం రాలేదు, యాభై మంది వచ్చారు. బాగా హీట్ అయిపోయినాక ఇదిగోండి కరం కరమైన మురుకులు. Okay bye.